For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
చాలామంది పేద విద్యార్థులకు పోటీ పరీక్షలు ప్రిపేర్ కావాలి అనేటువంటి కోరిక, బలీయమైన కోరిక ఉంటుంది. కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రం ఉండడం వల్ల వాళ్ళు కోచింగ్ రాకపోవడము, పట్టణంలోకి రాకపోవడం చేస్తున్నారు. చిరు ఉద్యోగాలు, చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఆ ఉద్యోగ జీతం మీద ఆధారపడేటువంటి కుటుంబాలు కావడం వల్ల వాళ్ళు కూడా లీవులు పెట్టుకొని వచ్చే పరిస్థితి ఉండదు. మరికొంతమంది వాళ్ళ యొక్క కుటుంబపరమైన సమస్యల వల్ల కూడా రాలేకపోవచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో కోచింగ్ తీసుకోవడానికి అవకాశం లేకున్నా కానీ కూడా కనీసం కొన్ని రోజుల పాటు మన హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వచ్చి ఇక్కడ వెసులుబాటు ఉంటే, వెసులుబాటు ఉన్నదాన్ని బట్టి కొన్నాళ్ళ పాటు ఇక్కడ ఉండే ఒక గైడెన్స్ తీసుకోగలిగితే తప్పనిసరిగా వాళ్ళు ప్రిపేర్ కావచ్చు. వాళ్ళు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, సక్సెస్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పారు, ఆటో నడుపుకునేట ఆయన పగలంతా ఆటో నడుపుకొని సాయంత్రము చదువుకొని వాళ్ళు ఇప్పుడు ఐఏఎస్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు అట్లా.
అవును అవును
అలాగే కూలీ పని చేసుకునే వాళ్ళు, నాకు తెలిసిన స్టూడెంట్స్లో ఇద్దరు మంది కూలీ పని చేసుకొని ఇటుకలు మోసి బట్టీలలో పనిచేసి చిన్న చిన్న పనులు చేస్తూ హోటల్లో సర్వర్లా కూడా పనిచేసినటువంటి స్టూడెంట్స్ మన దగ్గర గ్రూప్ టూ కోచింగ్ తీసుకొని, ఆర్సెట్ గ్రూప్ టూ కోచింగ్ తీసుకొని ఇప్పుడు ఎంఆర్ఓలు, ఏసీటీఓలు, పై స్థాయి ఉద్యోగులు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు చదువుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీరు అసలు హైదరాబాద్ రాలేని పరిస్థితి ఉంటే కనీసం ఒకసారి రండి, గైడెన్స్ కొరకు రండి. గైడెన్స్ కొరకు వచ్చి గైడెన్స్ తీసుకొని వెళ్ళేటప్పుడు బుక్స్ అన్ని తీసుకొని వెళ్ళి చదువుకోండి, తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. అందులో పెద్ద విశేషం ఏం లేదు. అది అప్పుడప్పుడు వీలైనప్పుడు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఎప్పుడైనా మార్గనిర్దేశకం ఇంకా కావాలి అని అనుకుంటే వాళ్ళ కాంటాక్ట్లో ఉండండి, సీనియర్ సలహాలు సూచనలు తీసుకోండి. వాళ్ళు చదివినటువంటి పుస్తకాలు కానీ మెటీరియల్ కానీ నేను అందుబాటులో ఉంటే అవి కూడా తీసుకొని చదవండి. చదువుకుంటే మనము విజయాన్ని సాధించవచ్చు. ఎందరో మంది ఉన్నారు అలాంటి వాళ్ళు, ఏ కోకొల్లలుగా ఉన్నారు. అసలు ఇంట్లో ఉండి చదివి పెద్ద పెద్ద ఆఫీసర్లు అయినటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఉంది, చాలా ఉంది.
అవును.
నా ఈ టీచింగ్ లైఫ్లోకి వచ్చిన తర్వాత మూడు దశాబ్దాలు గడిచిపోయింది ఇప్పటి వరకు అలాంటి వ్యక్తులు నేను చాలామందిని చూశాను. కాబట్టి మార్గనిర్దేశకం కావాలి, అది గైడెన్స్ అనేది కావాలి. నువ్వు ఈ మార్గంలో వెళ్ళు, ఈ సబ్జెక్ట్ చదువుతున్నావా, రైట్ హిస్టరీ అవుతున్నావా, అయితే ఈ బుక్, ఈ మెటీరియల్ లేక పలానా ఫ్యాకల్టీ నోట్స్ చదువు, లేకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుతున్నావా, లేకపోతే ఎకానమీ చదువుతున్నావా, ఈ బుక్ చదువుకో, ఆ చదివేటప్పుడు కూడా ఈ చాప్టర్ మొదలు పెట్టాలి, రెండో చాప్టర్ ఇక్కడ వెళ్ళాలి అని మార్గనిర్దేశకం పొందితే సులభంగా వాళ్ళు మంచి జాబులు పొందగలుగుతారు వాళ్ళు
అంటే నా నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను ఇది కాలేకపోతున్నాను అనేదాన్ని మీరు ఒప్పుకోరు.
అని అని ఒప్పుకోను, నేను అసలు ఒప్పుకోను. ఎందుకొరకంటే నేను నా సొంతంగా నేను చూశాను, కూలీ పని చేసుకునే వాళ్ళు సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఆఫీసర్ చేస్తూ ఉన్నారు. ఒక హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి జిల్లా నుంచి వచ్చిన ఒక అభ్యర్థి ఇక్కడ మామూలు హోటల్లో సర్వర్ లాగా చేరి, మామూలు హోటల్ అంటే గ్లాసులో టీ ఇచ్చి వాళ్ళు తాగిపోయిన తర్వాత గ్లాసులు కడగడం, టిఫిన్ తినిపోతే టిఫిన్ బాగా టిఫిన్లు కడిగేటువంటి ఆ సర్వర్ పనిచేసి ఆరు నెలలు పనిచేసి ఆ వచ్చిన డబ్బులతోటి తాను బుక్స్ కొనుక్కొని గైడెన్స్ తీసుకొని చదువుకొని సెలెక్ట్ అయిపోయి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు.
ఏ జాబ్కి సెలెక్ట్ అయ్యింది?
Group two group two select అయ్యాడు.
Group two. Okay సివిల్స్లో కూడా ఉన్నారు అట్లా.
ఉన్నారు అలాగే గ్రూప్ వన్ కూడా ఉన్నారు, యా SA కూడా పనిచేసే పిల్లలు ఉన్నారు.
అది వేరే ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు కానీ ఆటో తోలుతూ చదువుకునే ఓకే ఓకే.
కాబట్టి మనం ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి, నా జీవితంలో పలానా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను అనుకుంటే మిగతా ఏవి కూడా సమస్యలు కావు.
కోరిక అనేది బలంగా ఉంటే అవరోధాలు మిమ్మల్ని ఆపలేవు.
బలంగా ఉంటే ఏం ఆపలేదు. అంతెందుకు ఒక చాలా మనము అసలు కొన్ని సందర్భాలు చూస్తుంటే పెళ్ళై చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి మహిళలు ఉంటారు, అమ్మాయిలు. వాళ్ళు ఆ చిన్న పిల్లలను సవరించుకుంటూ ఇంట్లో భర్త, పిల్లలను, అత్తమామను, కుటుంబాన్ని చూసుకుంటూ తీరుకున్నప్పుడు చదువుకున్న ఆఫీసర్లు అయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా మగవాళ్ళనగా అది వేరే విషయం, తీరిక టైం ఎక్కువ దొరకవచ్చు. కానీ పెళ్ళై కుటుంబ భారం ఉన్నటువంటి అమ్మాయిలు కూడా చదివి పెద్ద పెద్ద ఆఫీసర్లు చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒక బలీయమైన కోరిక. ఒకసారి ఒక స్టూడెంటు ఏంటంటే చాలా పేదవాళ్ళు అన్నమాట, కోచింగ్ వచ్చారు. కోచింగ్ అంటే ఇది కాదు, మార్కెట్ ఇంటర్వ్యూస్కి వచ్చారు. ఆమె ఫ్యామిలీ పరిస్థితి చూస్తే అసలు అంతంత మాత్రమే, పూట పూట గడవని పరిస్థితి అది. కానీ కష్టపడ్డది ఆమె ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది, సి గ్రూప్ వన్లో మెయిన్స్ క్వాలిఫై అయింది, ఇంటర్వ్యూకి మాకు గైడెన్స్కి వచ్చారు. ఇరవై ఏళ్ళ కిందటి మాట అది. రాజమండ్రి దగ్గర ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చింది అమ్మాయి. నేను అడిగాను, ఎందుకమ్మా ఇంత కష్టపడి ఎదుర్కొన్నావు, నీకు చిన్న ఉన్నప్పుడు పెళ్లి చేశారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, భర్తకు ఉద్యోగం లేదు, చిన్న ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, ఎందుకమ్మా అని అడిగాను. ఆ అమ్మాయి ఒక మాట చెప్పింది. ఇప్పటికి నేను నేను కోచింగ్ చెప్తున్నప్పుడు అన్ని బ్యాచ్లు చెప్తుంటాను. ఆ అమ్మాయి ఏమని చెప్పిందంటే, సార్ ప్రపంచంలో అందరం మనుషులు పుడతాం, అందరం పుడతాం, అందరం చచ్చిపోతాం, కానీ పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలి, సాధించి తానుందో నిరూపించుకోవాలి. నాకున్న అవకాశం ఏంటిది, నా కుటుంబ పరిస్థితి దృష్ట్యా నేను ప్రైవేట్గా ఎదుర్కోగలుగుతాను, నాకు ఇక వేరే అవకాశం, వేరే పనిచేసే అవకాశం లేదు. కాబట్టి ఆ అమ్మాయి ప్రైవేట్గా ఇంటర్మీడియట్ రాసింది, ఆంధ్ర యూనివర్సిటీ నుండి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ బిఏ చేసింది. చేసి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసి గ్రూప్ వన్ సొంతగా ఎదుర్కొని గ్రూప్ వన్ ఆఫీసర్ సెలెక్ట్ అయింది అమ్మాయి. నోబడి హెల్ప్డ్, సొంతంగానే ప్రిపేర్ అయింది.
సొంతంగానే ప్రిపేర్ అయ్యింది.
అంటే నేను ఎందుకు చెప్తున్నాను, తనలో ఒక బలీయమైన కోరిక ఉంది, వచ్చింది అంతే.
కేవలం మాక్ ఇంటర్వ్యూ కోసం వచ్చింది.
ఓకే.
ఇరవై ఏళ్ళ కింద అనమాట అది కరెక్ట్ ఇరవై ఏళ్ళు అవుతుంది ఇప్పటికి.
ఇప్పుడు అలా చాలామంది గ్రో అవుతున్నట్లు.
ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంటే అమ్మాయి అనమాట, పుడతాము చచ్చిపోతాము కామన్, కానీ పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలి, మనం ఒక మంచి పని సాధించాలి. ఆ మంచి పని ఏంటిది అంటే నాకున్న అవకాశాన్ని బట్టి, ఇందా చెప్పిన మనం అనుకున్నాం చాలాసార్లు చెప్పుకున్నాం, మనకున్న అవకాశాన్ని బట్టి మనం సాధించగలిగేది ఏంటిది అంటే మనం చదువుకోవడం, ఒక ఉద్యోగం సంపాదించుకోవడం. దానివల్ల అమ్మాయి అనుకున్న కోరిక నెరవేరింది. రెండోది ఏంటంటే వాళ్ళ జీవితం స్థిరపడిపోయింది, వాళ్ళ కుటుంబాలకు మంచి ఒక వాళ్ళ పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వగలుగుతూ ఉంది.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.